Sir sir Chandra sir.
పిల్లలందరికీ మామూలుగా ఇది దేశానికి సేవ చేసినటువంటి రేపటి నుంచి మళ్ళీ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఈ రోజుతో వదిలేసి రేపటి నుంచి మళ్ళీ మీ పనిలో మీరు పడండి. Thank you.
గౌరవనీయులైన ప్రధాన ప్రధానోపాధ్యాయుల వారికి మరియు ఉపాధ్యాయులందరికీ నమస్కారం. పిల్లలందరికీ ఆశీర్వచనాలు. ఆపండి సార్. సార్ చెప్పారు కదా, ఈరోజు చిల్డ్రన్స్ డే, జవహర్ లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు. జవహర్ లాల్ నెహ్రూ గారు ఎవరు? మన దేశానికి ప్రధానమంత్రి, తొలి ప్రధాని. అప్పటికే ఆయన కోటీశ్వరుడు. వాళ్ళ ఇంటి పరిస్థితి ఏందయ్యా అంటే, ఎంత వాళ్ళ ఇంట్లో ధనం ఉందంటే భారతదేశంలో అంతటి ధనవంతులు ఎవరూ లేరు. అయినప్పటికీ వాళ్ళు ఏం చేశారు? మా దగ్గర డబ్బు ఉంది కోసం అంటే ప్రజల కోసం, అంటే స్వతంత్రం కోసం, ఆ ఉద్యమాల కోసం వాళ్ళు ఖర్చు చేశారు. డబ్బు అనేది ఇంపార్టెంట్ కాదు మనకు. ఆ డబ్బు ఇంకొకరికి ఉపయోగపడుతుందంటే, ఈ మధ్యనే రెండు రోజుల క్రితము వారన్ బఫెట్ ప్రపంచంలో ధనవంతుడు చెప్పింది ఏంటంటే, తొంభై ఐదేళ్ల వయసు ఇప్పుడు అతనికి, రాసిన చివరి ఉత్తరము ఏం చేశాడంటే, డబ్బు ఇతరులకు ఉపయోగపడాలి కానీ, ప్రజలకు ఉపయోగపడాలి కానీ, దేశానికి ఉపయోగపడాలి కానీ, మన సొంత దానికోసం ఉపయోగపడాలన్నది ఆ ఉపయోగం అర్థం లేదు అని చెప్పి చెప్పాడు. సో అలా డబ్బుని వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి జవహర్లాల్ నెహ్రూ స్వతంత్రం కోసము పాటుపడ్డారు.
Smile please.
అలాంటి వాళ్ళకి తొలి ప్రధాని చేసిన తర్వాత అత్యధికంగా ఆయన ఇష్టపడేది ఏందయ్యా అంటే, కొంతమంది కీర్తి ప్రతిష్టలు, కొంతమంది ఉన్నత స్థానాలు ఇష్టపడతారు.
తీరా పోతున్నాడు. జమ్మని వస్తున్నా.
కానీ ఆయన పిల్లలంటే ప్రాణం ఇచ్చేవాడు. పిల్లలంటే ప్రాణం ఇచ్చేవాడు. ఎప్పుడూ పిల్లల్లో ఉండేవాడు, పిల్లల్ని దగ్గర తీసుకునేవాడు. అతనికి గులాబీ పువ్వు అంటే ఇష్టం. ఏమి ఇష్టమో ఎప్పుడు చూడండి, జవహర్ లాల్ గా నెహ్రూ గారి ఫోటో ఎక్కడ ఎక్కడున్నా చూడండి, ఎప్పటి ఫోటో అయినా చూడండి, ఆయన కోటికి ఒక గులాబీ పెట్టుంటాడు.
అతనికి గులాబీ అంటే ఇష్టము. పిల్లల దినోత్సవము అంటాం. మౌలానా ఆజాద్ పుట్టినరోజు ఉంది, విద్యా దినోత్సవము అంటాం. మొన్నే పోయింది అది, పదకొండవ తేదీ మౌలానా ఆజాద్ పుట్టినరోజు పదకొండో నవంబర్ పదకొండు విద్యా దినోత్సవం, భారతదేశ విద్యా దినోత్సవం. ఆయన ఎవరంటే మొదటి విద్యాశాఖ మంత్రి భారతదేశానికి, స్వతంత్ర భారతదేశానికి మొదటి విద్యాశాఖ మంత్రి. సరే, ఆ విధంగా పిల్లల్ని అతను ప్రేమిస్తాడు కాబట్టి బాలల దినోత్సవం చేసుకున్నాము. దీన్ని మనం అటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళల్లో ఏం ఉన్నతమైన లక్షణాలు ఉన్నాయి, వాళ్ళు ఎలా పాటుపడ్డారనేది మనం గుర్తుంచుకోవాలి. చివరిగా ఇంకో చిన్న మాట చెప్తాను. ఆయన బ్రిటిష్ వాళ్ళు ఆయన్ని జైల్లో ఉంచినప్పుడు ఆయన ఇందిరాగాంధీ అంటే ఎవరు? ఇందిరాగాంధీ ఏమవుతుంది జవహర్లాల్ నెహ్రూకు? కూతురు అవుతుంది. తన కూతురికి అతను లెటర్స్ రాశాడు. జవహర్లాల్ నెహ్రూ తన బిడ్డ అయినటువంటి ఇందిరాగాంధీకి ఎలా ఉండాలి, ఎలా బతకాలి మీకు నేను చేసి యూట్యూబ్లో పెడతాను. ఇందిరాగాంధీకి రాసిన లెటర్ కూడా ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి ఐదు కూడా సీక్వెన్స్గా వస్తుంది. ఒకటో ఉత్తరము, రెండో ఉత్తరం, మూడో ఉత్తరం పెట్టాను. ఇప్పటికి నాలుగో ఉత్తరం ఏదో ఉంది మధ్యలో, దాని తర్వాత ఐదో ఉత్తరం కూడా పెడతాను. అటువంటి పది ఉత్తరాలు వస్తాయి. కాబట్టి ఇటువంటి లక్షణాలు మనము చూడాలి. వాళ్ళ బతుకులను, వాళ్ళ జీవితాలను ఎలా గడిపారనే దాన్ని మనం స్టడీ చేయాలి. అప్పుడు మనకు తెలుస్తుంది మన కష్టాల్లో మనం ఏం చేయాలి, మనం బాగుపడాలంటే మనం ఏం చేయాలి, మనం ఉద్యమించాలంటే మనం ఏం చేయాలి అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి వీళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళను మనసులో పెట్టుకొని వాళ్ళ జీవితాలను చదివి మనము ఉన్నత స్థానానికి వెళ్ళాలని ఆశిస్తూ మీ అందరికీ కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ thank you one and all.
గౌరవనీయులైన హెచ్ఎం సార్కి, టీచర్స్కి, నాన్ టీచింగ్ వాళ్ళకి, పిల్లలకి అందరికీ good evening. Happy indi Independence Day. Thank you. ఎవరి లోకంలో వాళ్ళు ఉన్నారు. ఎవరి కోసం చెప్పారు ఇప్పటిదాకా? ఏమని చెప్పారు? చెప్పారు ఎవరి కోసం చెప్పారు? మరి ఎవరు వినాలా? మరి ఇండిపెండెన్స్ డే thank you sir అంటున్నారా? ఏరా సాత్విక్, ఏంది ఈరోజు స్పెషల్? Children's Day. ఎవరు పుట్టినరోజు? గొప్పవాళ్ళు. మీరేం చేయాలి? మీరేం చేయాలి? చక్కగా చదువుకొని మీ జీవితాన్ని మీరు సరిదిద్దుకొని మీ కుటుంబాన్ని మీరు చక్కగా తయారు చేసుకోవాలి. గర్ల్స్ అయినా సరే, బాయ్స్ అయినా సరే, ఆల్ are equal, సరేనా? సో ఈరోజు చదివారు ఏమన్నా అసలు? పొద్దున వచ్చి ఎగ్జామ్ రాయాలి. రేపు బాగా రాస్తే వాళ్ళు అయ్యి మిమ్మల్ని మీరు గొప్పగా తీర్చిదిద్దుకొని మీ కుటుంబాలు మీరు తీర్చిదిద్దుకుంటే ఆటోమేటిక్గా భారతదేశం మొత్తం గొప్పగా మీరు గొప్పగా తయారవుతారా? తయారవుతారా కారా? అబ్బే, అసలు బాయ్స్ ఏం పట్టించుకోవట్లేదు నన్ను.
ఈ రోజు నుంచి మీ ఆలోచనలు గొప్పగా ఉంటాయా? ఈ రోజు నుంచి మీ బిహేవియర్ గొప్పగా ఉంటుందా? ఆదర్శంగా చదువుతారా?
చదువుతాం సార్.
మీ జీవితంలో అందరూ గొప్పగా తయారవుతారా? పోస్ట్ పోన్ అయింది అది. సార్.
మాట్లాడవా మాట్లాడవా.
బాలలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. భవిష్యత్తులో మీరు కూడా బాగా చదువుకొని మన దేశానికి సంబంధించి అనేక మంది జాతీయ నాయకులు మన స్వాతంత్ర పోరాటం తెచ్చే కార్యక్రమంలో కానీ మన దేశాన్ని ముందుకు నడిపించడంలో అనేక మంది ఉన్నారు. వాళ్ళు ఉత్సవంగా జరుపుకుంటున్నాం. ధన్యవాదాలు.
సార్.
అమ్మ, గుడ్ ఆఫ్టర్నూన్ సార్.
అందరూ శ్రద్ధగా వినాలి.
వింటాం సార్.
మొదటగా అందరికీ బాలల దినోత్సవ
శుభాకాంక్షలు.
అంటే ప్రధానంగా ఈరోజు బాలల దినోత్సవం అనేది ఎందుకు జరుపుకుంటామంటే పిల్ల అంటే పిల్లలు అంటే ఎవరు? Very good. పిల్లలంటే మీరే, ఓకేనా? అంటే మంచివారు, నిజాయితీ కలిగిన, నిజాయితీ అనేటువంటి వయసు అంటే కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలు, ద్వేషాలు అటువంటి ఏవి మీలో ఉండవు. స్వచ్ఛమైన మనసు అనేది మీలో ఉంటుంది. దాంతోపాటు మీకు మీలో మీలో ఎక్కువ మందికి ప్రతి ఒక్కరికి పిల్లలంటే ఎలా ఉంటారంటే సహాయం చేసేటువంటి గుణం కూడా అది చిన్న పిల్లలకు మాత్రమే ఉంటుంది. ఒక వయసు వచ్చిన తర్వాత మనలో రకరకాల చేంజెస్ అనేటివి మన వ్యక్తిత్వ పరంగా కానీ మన ఒపీనియన్స్ పరంగానే వస్తాయి. కానీ చిన్నపిల్లలు మాత్రం ఒక మంచి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. దాంతోపాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు చక్కగా ఆడుకున్నారు. ఎందుకంటే ఈరోజు మీ దినోత్సవం కాబట్టి, బాలల దినోత్సవం కాబట్టి, అంటే దీని అర్థం ఏంటంటే పిల్లలకి చదువు ఒకటే కాదు, ఆటలు ఉండాలి, పాటలు ఉండాలి, వినోదము ఉండాలి, అన్నీ ఉండాలి. అన్నీ ఉంటేనే అప్పుడు అతను పరిపూర్ణమైనటువంటి విద్య కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక చదువు ఒకటే, కొంతమందికి చదువు మీద ఉంటుంది ఫోకస్, ఇంకొంతమంది గేమ్స్ మీద ఉంటుంది, ఇంకొంతమంది డ్యాన్స్ అంటే ఇష్టం ఉంటుంది, ఇంకొంతమందికి మ్యూజిక్ అంటే ఇష్టం ఉంటుంది. అలా కాకుండా మనం ఎప్పుడైతే ఆల్రౌండర్ అవుతామో అప్పుడు సొసైటీలో మనకి ఈ నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్, మన పట్ల ఐడెంటిఫికేషన్ పెరగడం, మన జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగ ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు బాలలు రేపటి పౌరులు. మీరు అంటే పౌరులు అంటే అంటే ఫ్యూచర్లో మన దేశ భవిష్యత్తుని నిర్మించేటువంటి వారు మీరే. అంతెందుకు ఈరోజు మన రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి సపరేట్ అయింది. సపరేట్ అయ్యి మనకి ఒక పదమూడు జిల్లాలతో ఆంధ్రప్రదేశ్ అనేది ఏర్పడింది. ఏర్పడిన తర్వాత అందులో మొదటగా చంద్రబాబు నాయుడు గారు అయ్యారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారు. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చంద్రబాబు నాయుడు గారు అయ్యారు. అతను కూడా చంద్రబాబు నాయుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకప్పుడు ఒక మీలాగనే చిన్న పిల్లవాడే. కానీ ఈరోజు మన రాష్ట్రాన్ని అంటే మన రాష్ట్రానికి రాజధాని నిర్మించడంలో కీలక పాత్ర వహిస్తున్నాడు. అది ఎంతమందికి అవకాశం వస్తుంది చెప్పండి? అంటే ఫ్యూచర్లో దేశ భావి భారత పౌరులుగా దేశ భవిష్యత్తుని నిర్మించడంలో మీలాంటి వాళ్ళకి అవకాశం ఉంటుంది. అంటే మన రా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు లాగానే నెక్స్ట్ మీరు కూడా ముఖ్యమంత్రి, తర్వాత ప్రధా మన మోడీ గారు లాగానే ప్రధానమంత్రిగా కూడా అయ్యి దేశ దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాన్ని కూడా పూర్తి స్థాయిలో మీ మీరు అభివృద్ధి అనేది చెయ్యాలి. ఆ విధమైనటువంటి ఆలోచనలు ఉండాలి. అంటే మీకు చిన్న వయసు నుంచే లక్ష్యాలు ఉండాలి. ఏ విధమైనటువంటి లక్ష్యాలు ఉండాలి జీవితంలో? అంటే ప్రజెంట్ మీరు టెన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. టెన్త్ క్లాస్ ఖచ్చితంగా పాస్ అవ్వడం మీ లక్ష్యం. మీ గోల్ ఏంటి? జీవితంలో ఉన్నత స్థాయిలో నిలబడడం, అది మీ గోల్. ఈ విధమైనటువంటి ఇప్పటి నుంచే పెట్టుకుంటే ఒకానొక స్టేజ్లో మీరు ఉన్నత స్థాయికి రావడానికి ఉంటుంది. ప్రతి మీలో ముఖ్యంగా విలువలు నేర్చుకోవాలి. విలువలు అంటే అంటే మినిమం అంటే పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, చిన్నపిల్లలతో ఎలా మాట్లాడాలి, మీ క్లాస్ వాళ్ళతో ఎలా మాట్లాడాలి, తర్వాత గర్ల్స్తో ఎలా మాట్లాడాలి, అదే బాయ్స్ అయితే ఎలా మాట్లాడాలి, ఎలా జెండర్ పరంగా కూడా ఎలా మాట్లాడాలి, ఇటువంటివన్నీ కూడా మినిమం విలువలు అనేటివి ఖచ్చితంగా పాటించాలి. ఒకవేళ ఇక్కడ పిల్లలు ఒకరు ఒకరు అరా చిన్నపిల్లలు కొట్టుకుంటారు, అప్పుడు మీరు పెద్ద పిల్లలుగా సీనియర్స్ ఉన్నప్పుడు మీరు చూసినప్పుడు కొట్టుకోవడం అటువంటివి ఆపి ఎందుకు కొట్టుకుంటున్నారని చెప్పి వాళ్ళకి విషయాన్ని తెలియపరిచి కొట్టుకూడదు. మనం అంతా కూడా యూనిటీగా ఉండాలి. సో సో అంటే సోదరుల వలె మెలగాలి. ఆ విధంగా మీరు కూడా తెలియపరచాలి. సీనియర్స్ కూడా ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. అది దీంతో పాటు చాలా చక్కగా కూడా చదువుకోవాలి. Okay, thank you.
మాటలు చెప్పి శుభాకాంక్షలు చెప్పి ఆనందపరిచిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్కారాలు. మీరి సహాయ సహకారాలతో పిల్లలందరూ కూడా ఈరోజు ఆనందంగా గడిపారని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే ఇప్పుడు మీకు కొంచెము ఎంటర్టైన్మెంట్
అయిపోయినాయి కుమారా.
చాక్లెట్స్ ఇద్దాం అనుకున్నాము. చాక్లెట్స్ అందుబాటులో లేకపోవడం వల్ల స్వీట్స్ ఇస్తున్నాం. ఏదో ఒకటి మీకు అందుబాటులో ఉండేటట్లు సార్ వాళ్ళందరూ కృషి చేశారు. అవి తినేసి చేతులు కడుక్కొని వచ్చేసి మళ్ళీ ఇక్కడ కూర్చుంటే పెద్ద పిల్లలు, నైన్త్ క్లాస్ పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలు క్రికెట్ గేమ్ ఉంది, ఒక ఫైవ్ అవర్స్ గేము. మళ్ళీ చూద్దాం, సరేనా? ఆడపిల్లలందరూ బాగా మధ్యాహ్నం నుంచి చాలా బాగా హ్యాపీగా గడిపారు. మగపిల్లలకి కొంత ఎంటర్టైన్మెంట్ తగ్గిందని నేను భావిస్తూ ఉన్నా. అది కంప్లీట్ చేయాలి, ఇంకొక గంటే ఉంది టైము. సార్ స్వీట్స్ ఇచ్చేస్తే
సార్ రండి సార్, తీసుకోండి.
ఇవ్వండి, మీరు కూడా ఇవ్వండి.
లడ్డు పట్టుకో
భలే అమ్మాయి, భలే అమ్మాయికి ఇచ్చారు
సార్. టూ లైన్స్ పెట్టు, టూ లైన్స్ పెట్టు. రామా రండి
సార్. హెచ్ఎం సార్, హెచ్ఎం సార్ ఒక్క నిమిషం ఇవ్వండి, మీరు ఇవ్వండి సార్. రతయ్య సార్ పక్కన అండి కొద్దిగా ఇస్తారు, కొద్దిగా ఆయన ఇచ్చారు,
సార్, ఇవ్వండి ఇవ్వండి.
పావని, నీకేమి ఇష్టం పావని?
రోహిణి రా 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 రా, ఏం కాదులే.
ఇవ్వండి సార్,
అబ్బా మలై కాజా నాకు కూడా ఇష్టం. మలై కాజా
చేత ఉంచాను సార్, లడ్లు ఇద్దాం పిల్లలకి.
నాకు మలై కాజా.
మా రండి
మా రా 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 రా, ఇటు వచ్చేయి. వెరీ గుడ్. అంతే ఇటు వచ్చేయి మా, ఇటు వచ్చేయండి, వచ్చేయండి.
వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
అటే లైన్ కదా, అటే లైన్ కదా,
సగం మంది వచ్చేయండి మా, ఇటు శిరీష ఇటు వచ్చేయి. వాళ్ళకి రా రా శిరీష కలిసి రండి. అమ్మా
పట్టుకోండి, తీసేవాళ్ళు పట్టుకోండి.
రండమ్మా, సగం మంది కట్ అవ్వండి, సగం మంది అటు ఇటు మిక్స్డ్గా.
ఇష్టమేనా?
రా రా.
శ్రీదేవి రండి ఇవ్వండి సార్,
ఏం కావాలి చూస్తా? లడ్డు కావాలా బాదుషా కావాలా?
రా రా రా, ఎక్కువ ఎక్కువ
లడ్డు ఇవ్వండి సార్ అమ్మాయికి.
ఇక్కడ నిలబడ్డారు ఎవరురా? సార్ ఇంగ్లీష్ సార్, రండి రండి, ఒక్క నిమిషం
రండి సార్.
ఇవ్వండి
దాబా రండి, ఇట్రా
అమ్మా, ఇటు వచ్చేయండి అమ్మా,
జలుబు
నాగేశ్వర,
కొంతమంది ఇటు వచ్చేయండి,
చేశారు,
ఇట్రా నాన్న.
ఇటు వచ్చేయండి.
ఆయన జలుబు చేసింది, ఆయన చేత్తో ఇవ్వడు.
వద్దా?
లే ఇటండి రా, నైన్త్ టెన్త్ రండి అబ్బాయిలు రండి.
సార్ ఫార్మాలిటీకి అంతే కదా, ఒక రెండు ఫార్మాలిటీ అంటే బాలలకి.
రొంత పిల్లలకి
బాలలు పిల్లలు దేవుడు చల్లని వారే.
అరే రారా రాండ్రబ్బా, మీకు బొట్టు పెట్టి మీరు ఆడిపించాం మేము.
విష్ణుప్రియ తీసుకున్నావా?
అన్నీ ఇద్దరా శివాజీ
వాడు ఆల్రెడీ తిన్నాడు, రెండు తిన్నాడు ఇప్పటికి.
తిన్నాడు సార్ ఆడ.
శివాజీ ఛత్రపతి కదా ఆయన, ఛత్రపతి అంటే ఛత్రపతి సినిమా చెప్తున్నాడు.
ఏ తీసుకొని రై.
లడ్డు కావాలి
ఛత్రపతి అంటే ఏంద్రా అంటే ఇక ఆహా ప్రభాస్ ఛత్రపతి.
ఆ శివాజీ తెలియదు అంట, ప్రభాస్ అంట.